మన దురదృష్టం ఏంటంటే పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేటకే అభివృద్ధిగా నోచుకుంది తప్ప ముఖ్యంగా మహబూబ్నగర్ లాంటి వెనుకబడ్డ జిల్లా, నల్గొండ జిల్లా ఫ్లోరైడు ముట్టుకుంటే భయం, నీళ్లు తాగాలంటే భయం, అలాంటి జిల్లాను పక్కన పెట్టిండు. కానీ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన మొదటి రోజుకెళ్ళి మూసి మూసి అనుకుంటా ఎక్కడ మాట్లాడినా దాన్ని ప్రక్షాళన చేయాలి. హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు నల్గొండ జిల్లాలో లక్షలాది మంది రకరకాల రోగాలతో ఇవాళ ఇబ్బందులు పడుతున్నారు, చనిపోతున్నారు అని చెప్పి ఇవాళ మూసి ప్రక్షాళనకు నడుము కట్టి ఇవాళ కార్యాచరణ తీసుకొని ముందుకు పోతున్నారు. అందుకనే కేసీఆర్ గారిని అడుగుతున్నాడు, ఇవాళ ఆరు లక్షల కోట్లు అప్పు చేసి కమిషన్లు వచ్చే కాళేశ్వరం కట్టి మూడు నెలల మూడేళ్లకే ఇవాళ మేడిగడ్డ బ్యారేజ్ కట్టి లక్షల కోట్లు సంపాదించిన తప్ప ఎప్పుడైనా మూసి మీద ఆలోచించినవా? ఒక్కసారి కేసీఆర్, హరీష్, కేటీఆర్ ఆలోచించుకోవాలి. సిగ్గు లేకుండా రేపటికెళ్ళి మొదలు పెడతారంట పోరుబాట అంట, కృష్ణా వాటర్ గురించి పోరుబాట మొదలు పెడతారంట. ఇవాళ కృష్ణానది నీళ్ళు ఎవరు రాసిచ్చింది మీరు? జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై రాసిచ్చింది ఎవరు? ఇవన్నీ కూడా టీవీలో చూసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎదుర్కోలేక బొక్కలు అని చెప్పి నాటకాలు ఆడి అసెంబ్లీ ఇంట్లో కూర్చున్నాడు తప్ప అసెంబ్లీకి వచ్చే ధైర్యం చేయలే. అసెంబ్లీకి వచ్చి మన ముఖ్యమంత్రి గారితో ఎదురుగా మాట్లాడగలుగుతాడా? అంత తెలివి ఉంది ఆయనకు? ఆయనకు తెలివి లేదు. ఆయన చెప్పుకుంటే ఆయనే నేనే చీఫ్ ఇంజనీర్ని, నేనే ముఖ్యమంత్రిని, ప్రపంచంలో అద్భుతం సృష్టిస్తా అంటే అది మూడేళ్లకే కుప్పకూలిపోయింది. అద్భుతం పోయింది, అది పోయింది. పదైపోగానే బొక్కలు కుర్చీలో పడ్డాడు. ఆయన వచ్చి రేవంత్ రెడ్డి గారితో కొట్లాడాలని మొఖం లేక హరీష్ రావు ముందు పెడతాడు. హరీష్ రావు దగ్గర ఏమున్నది? ఆయన చెప్తాడు ఇంట్లో ఉంటాడా? ఈయన పైసలు వర్కులు ఇస్తే ఆయన దగ్గర కమిషన్ తీసుకొచ్చి ఈయనకు అప్పచెప్పాలి. ఆయన మరి ఆయనతో మాట్లాడాలి. అందుకనే సోదరులారా, మన కేటీఆర్ గారు కూడా ఒక ఒక మాట అన్నాడు, రేవంత్ రెడ్డి గారు మా కేసీఆర్ కాలి గోటికి సరిపోరంటే తెల్లారి నేను ఒక మాట అన్నా, కేసీఆర్ గారు కాంగ్రెస్ టీడీపీ పుణ్యమాని మంత్రి డిప్యూటీ స్పీకర్ అయితే నువ్వు బటాబటి ఎనభై ఓట్లతో ఎమ్మెల్యేగా అయినావు. మా కే జడ్చర్లకి వెళ్ళి మన మిడ్జిల్కి వెళ్ళి ఇండిపెండెంట్ జడ్పీటీసీగా, ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా ఈరోజు సొంతంగా ముఖ్యమంత్రి అయినరు. నీ కుటుంబం మొత్తం కూడా ఇవాళ మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారి ఎడమ గారి గోటికి కూడా సరిపోరే ఒక మాట చెప్పిన. ఈసారి అరవై నాలుగు సీట్లే కాదు, వచ్చేసారి నూట ఇరవై నాలుగు సీట్లు రావాలి, సీట్లు పెరిగితే. నిన్న మన కిషన్ రెడ్డి గారు అంటున్న ఒక మాట ఇవాళ పేపర్లో చూసిన, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కువ ఉన్నదని. కిషన్ రెడ్డి ఐదేళ్ళు కేంద్ర మంత్రిగా వంద రూపాయలను తెచ్చుకున్నవారిని సికింద్రాబాద్ పార్లమెంటుకు. నువ్వు చేతగారి మినిస్టరు, మూసీ గురించి ఆలోచించినవా? కేంద్ర ప్రభుత్వం నీ చేతుల్లో ఉన్నది.
నీ మోడీ గారు నమామి గంగా అని నలభై వేల కోట్లు పెట్టి గంగా నది శుద్ధి చేస్తే నీ మూసిని క్లీన్ చేసుకునే బుద్ధి లేదు. ఆఖరికి ఎందుకు అడిగినంటే మా గోదా భువనగిరి కిల్లా మీద రోపే కడతానికి కేసీఆర్ గారు యాభై కోట్లు టెండర్ ఇచ్చి ఆయన మోసం చేసిండు. నువ్వు ఒక రెండు వందల కోట్లు ఇవ్వయా టూరిజం మినిస్టర్ అని చెప్పి మూడు సార్లు తిరిగి గంట సేపు బదిలాడితే నాలుగేళ్ళు అయింది తప్ప రెండు వందల కోట్లు ఇవ్వలే. ఆయన మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ రోజులు ఉండదని వాళ్ళు భ్రమలు అంటున్నారు. టీఆర్ఎస్ పై బీఆర్ఎస్ పై ఆ పార్టీ ఖతమైంది, బీజేపీ అనేది ఉండనే ఉండదు, ఉండేది ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది ఆ పది సంవత్సరాలు, ఇది ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలో ఉంటాం. మీ అందరికీ ఒకటే కోరుతున్నాం, వాళ్ళలా తొందర లేకుండా ప్రతి ఒక్క పేదవానికి చదువు ఉండాలని ఇవాళ బడ్జెట్లో ఇవాళ మీరు చూసి ఎక్కడ లేని విధంగా పది శాతం ఇవాళ బడ్జెట్లో విద్యాశాఖ కేటాయించి పేదవారికి చదువు అందించాలని ఇవాళ టీచర్ రిక్రూట్మెంట్ కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని పోతున్నాం.